నమస్తే, welcome to JET News. Bulletin ముందుగా headlines. Integrated command control centre ను ప్రారంభించిన చంద్రబాబు, శ్రీవారి వైభవం తెలియచెప్పేలా వీడియోలు ప్రదర్శించాలన్న సీఎం. మెగా డిఎస్సీ అభ్యర్థులకు ఏపీ సర్కార్ శుభవార్త. డిఎస్సీ అభ్యర్థులకు నియామక పత్రాలు అందించనున్న సీఎం. ఢిల్లీలో పర్యటించనున్న కల్వకుంట్ల కవిత, బతుకమ్మ సంబరాల్లో పాల్గొనేందుకు విదేశాలకు ప్రయాణం. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో తప్పిన పెను ప్రమాదం. ఓ పక్షి విమానానికి తగలడంతో అప్రమత్తమైన పైలట్. పసిడి ప్రియులకు శుభవార్త. బంగారం ధరలకు పడ్డ బ్రేక్లు. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమలలో టీటీడీ ఆధ్వర్యంలో నిర్మించిన ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా అధికారులు కమాండ్ కంట్రోల్ సెంటర్ పనితీరును సీఎంకి వివరించారు. ఈ అధునాతన centre artificial intelligence, quantum ready analytics, machine learning టెక్నాలజీతో పనిచేస్తోంది. 6000కు పైగా సీసీ కెమెరాల సహాయంతో 3D mapping ను ఉపయోగించి రద్దీ ఎక్కువగా ఉన్న ప్రాంతాలను గుర్తించి వాటి నిర్వహణకు సహాయం చేస్తుంది. క్యూ లైన్లలో వేచి ఉండే భక్తులకు శ్రీవారి వైభవాన్ని తెలియజేసేలా వీడియోలు ప్రదర్శించాలని సీఎం చంద్రబాబు సూచించారు. అలాగే టీటీడీ నిర్వహణలో అన్ని దేవాలయాలను ఈ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్తో అనుసంధానించాలని అధికారులకు ఆదేశాలిచ్చారు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మెగా డిఎస్సి అభ్యర్థులకు శుభవార్త చెప్పింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. డిఎస్సిలో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వనుంది ప్రభుత్వం. 16,347 ఉపాధ్యాయ ఉద్యోగులకు నోటిఫికేషన్ ప్రకటించారు. ఇక వీరిలో 15,941 మంది ఉద్యోగాలకు ఎంపికయ్యారు. అయితే ఈ రోజు నియామక పత్రాల పంపిణీ కోసం ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి డిఎస్సి అభ్యర్థులు తమ కుటుంబ సభ్యులతో పాటు హాజరు కానుండగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా కొంతమందికి నియామక పత్రాలు అందించనున్నారు. అంటే టాప్ 20 అభ్యర్థులకు ఈ కార్యక్రమంలో నియామక పత్రాలు అందజేయనున్నారు. ఇక మిగిలిన వారికి ఆయా జిల్లాల విద్యాశాఖ అధికారులు నియామక పత్రాలు అందిస్తారు. ఏపీ సచివాలయం వెనుక ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు ప్రత్యేక కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో నియామక పత్రాలు అందిస్తారు. ఉద్యోగం పొందిన అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా హాజరు కానుండగా CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్ సహా మరికొందరు మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పే లక్ష్యంతో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత 3 దేశాల పర్యటనకు శ్రీకారం చుట్టారు. బతుకమ్మ పండుగను పురస్కరించుకొని ఖతార్, మల్టా, లండన్లలో జరగనున్న వేడుకల్లో ఆమె పాల్గొననున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆమె ఢిల్లీకి వెళ్లారు. తొలుత హర్యానాలో జరిగే మాజీ ఉప ప్రధాని దేవీలాల్ జయంతి వేడుకల్లో పాల్గొంటారు. అనంతరం ఢిల్లీ నుంచి ఖతార్కు పయనం కానున్నారు. కవిత విదేశీ పర్యటనకు ఢిల్లీలోని రౌస్ అవెన్యూ సిబిఐ కోర్టు ఇటీవలే అనుమతి మంజూరు చేసింది. సెప్టెంబర్ 26న ఖతార్, 27న మల్టా, 28న లండన్లో జాగృతి శాఖలు ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొని తెలుగు వారితో పండుగను జరుపుకుంటారు. ఈ కార్యక్రమాల ద్వారా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను అంతర్జాతీయ వేదికపై ప్రచారం చేయడంతో పాటు విదేశాల్లో స్థిరపడిన తెలుగు వారి మధ్య ఐక్యతను పెంపొందించడం ఈ పర్యటన ముఖ్య ఉద్దేశమని తెలుస్తోంది. తన పర్యటన ముగించుకొని కవిత 29న తిరిగి హైదరాబాద్కు చేరుకుంటారు. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ల్యాండింగ్ అవుతున్న ఇండిగో విమానానికి పెను ప్రమాదం తప్పింది. విమానం ల్యాండ్ అవుతూ ఉండగా ఒక పక్షి విమానానికి తగలడంతో పైలట్ అప్రమత్తమయ్యారు. పక్షి ఢీకొనగానే అప్రమత్తమైన పైలట్ తన చాకచక్యంతో విమానాన్ని సురక్షితంగా ల్యాండింగ్ చేశారు. ఈ విమానంలో ప్రయాణిస్తున్న 162 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. పక్షి తగలడం వల్ల విమానానికి స్వల్ప నష్టం జరిగిందని ఎయిర్పోర్ట్ అధికారులు తెలిపారు. పైలట్ సమయస్ఫూర్తి వల్ల ఒక పెద్ద ప్రమాదం తప్పింది.
రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పసిడి ప్రియులకు శుభవార్త. బంగారం ధరలకు బ్రేకులు పడ్డాయి. గత కొద్ది రోజులుగా జెట్ స్పీడ్ తో దూసుకు వెళ్తున్న గోల్డ్ రేట్స్ కు కళ్ళెం పడ్డాయి. 2 రోజుల నుంచి బంగారం ధరలు నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ ఉన్నాయి. బుధవారం కొంచెం ఉపశమనం కలిగించగా గురువారం కూడా మరోసారి ధరలు భారీగా తగ్గి ఊరటనిచ్చాయి. తులం గోల్డ్ ధరపై 930 రూపాయలు తగ్గాయి. ఇక సిల్వర్ ధరలో మాత్రం ఎలాంటి మార్పులు కనిపించలేదు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ సంబరాలు తెలంగాణ సగర సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. చిత్తూ చిత్తూల బొమ్మ, శివుడి ముద్దుల గుమ్మ అంటూ మహిళలు ఆడిపాడారు. సగర సంఘం మహిళలు పెద్ద సంఖ్యలో బతుకమ్మను నెత్తిన పెట్టుకుని రావడంతో సందడి నెలకొంది. బతుకమ్మ ఆటపాటలతో సందడిగా మారింది. పెద్ద సంఖ్యలో మహిళలు హాజరయ్యారు. ఇక దీంతో ట్యాంక్ బండ్ ప్రాంతమంతా బతుకమ్మ సంబరాలతో సందడి మారింది. తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శేఖర్ సాగర్ ఆధ్వర్యంలో సగర సంఘం బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. కార్యక్రమంలో తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ వెన్నెల, బీసీ కమిషన్ సభ్యురాలు బాలలక్ష్మి, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, సగర సంఘం రాష్ట్ర నాయకులు ఆస్కాని మారుతి సాగర్, సగర సంఘం నాయకులు, సగర సంఘం మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడిబొడ్డున ఈ ట్యాంక్ బండ్ బతుకమ్మ ఘాట్లో జరుగుతున్నటువంటి బతుకమ్మ సంబురాలు అంగరంగ వైభవంగా అసలు ఊహించని స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి వేలాది మంది, దాదాపుగా 3-4 వేల మంది మహిళలు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. సగరులకు ఈ యొక్క బతుకమ్మకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉందనే విషయంలో ఒక క్లారిటీ సమాజానికి అవసరమని ఒక మాట చెప్తా ఉన్నాను. ఈరోజు గంగమ్మ తల్లి ఒడికి ఈ బతుకమ్మ పూజ అనంతరం నిమజ్జనం చేస్తూ ఉంటాం. బతుకమ్మ నేపథ్యము తెలంగాణ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబింపజేసే విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున లక్షలాది మంది మహిళలు మరి ప్రత్యేకంగా ఈ పండుగను జరుపుకుంటా సంతోషంలో పరవశింపబడతా ఉన్నారు. ఇట్లాంటి సందర్భంలో మా సగరులకు ఉన్నటువంటి ప్రత్యేకం ఈరోజు ఈ బతుకమ్మను ఎక్కడైతే మనము నిమజ్జనం చేస్తూ ఉన్నామో గంగమ్మ ఒడిలోకి నిమజ్జనం చేస్తూ ఉన్నాం. ఈ గంగమ్మను తెచ్చినటువంటి మహానుభావులు మహర్షి శ్రీ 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 భగీరథ మహర్షి. ఈ సగర భగీరథ మహర్షి వారసులమే ఈ సగరులం. కాబట్టి ఈరోజు ప్రకృతి కూడా ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మేము గమనిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం వరదలు, వర్షము విపరీతంగా బీభత్సం సృష్టిస్తున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. నిన్న కూడా వర్షం పడ్డది. మరి మేము ప్రతి సంవత్సరము బతుకమ్మ చేస్తూ ఉంటే సగరులు బతుకమ్మ ఆడినంతసేపు వర్షం ఆగుతుంది, బతుకమ్మ ఆడినంతసేపు వర్షం ఆగుతుంది. బతుకమ్మ ఆడిన తర్వాత ప్రతి సంవత్సరం వర్షం పడుతుంది. ఖచ్చితంగా మేము నమ్ముతూ ఉన్నాం, మాకు విశ్వాసం ఉంది. గంగమ్మ తల్లి మా మీద పూర్తిగా ఏవైతే మా కష్ట సుఖాలను గమనిస్తూ ఉందో అట్లనే గౌరమ్మ తల్లిని పూజిస్తూ ఉన్నాం. కాబట్టి మేము బతుకమ్మ తల్లిని ప్రతి సంవత్సరం మా మహిళల్లో చైతన్యం పెరుగుతూ ఉంది. మా యొక్క బతుకులను బాగుపరచాలని చెప్పి మేము నిర్మాణ రంగం మీద ఆధారపడ్డటువంటి కార్మికులం, నిత్య కూలీలం, శ్రమ జీవులం, శ్రమ పడితే కానీ పుట్టగడవలేనటువంటి పరిస్థితి. అట్లాంటి సందర్భంలో
అల్వాల్ సర్కిల్ మచ్చబొల్లారంలో బీఆర్ఎస్ నాయకులు మాజీ కౌన్సిలర్ డోలి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి సతీమణి మర్రి మమత ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె స్థానిక మహిళలతో కలిసి ఉత్సాహంగా బతుకమ్మ ఆడారు. అనంతరం మర్రి మమత మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే ముఖ్యమైన పండుగ అని, ప్రకృతి పట్ల కృతజ్ఞత తెలిపే గొప్ప పండుగ అని కొనియాడారు. మహిళలు ఈ పండుగను ఎంతో ఇష్టంగా జరుపుకుంటారని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు, మహిళా సంఘాల సభ్యులు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి ఒక్క మహిళలకి హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మన ఈ తెలంగాణలో మనకి ప్రతిబింబించే పెద్ద పండుగ అంటే ఈ బతుకమ్మ పండుగని మన సాంప్రదాయాన్ని, మన ప్రకృతి పట్ల కృతజ్ఞతలు కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై తెలంగాణ. అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఎమ్మెల్యే మమత.
తెలంగాణ ఆత్మను ప్రతిబింబించే అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ. ఇది మన పూలతోనే చేసింది కాదు, కానీ ఇది మన సాంప్రదాయాలని, మన తల్లిదండ్రుల ఆచారాలని, మన ప్రకృతి పట్ల కృతజ్ఞతను తెలిపే పండుగ. ఈ పండుగ మన ఆడపడుచులందరూ పూలతో బతుకమ్మని పేర్చి ఆడుతూ పాడుతూ మన సంస్కృతిని సజీవంగా ఉంచుతున్నారు. ఇది మన తెలంగాణ గౌరవానికి నిదర్శనం.
హనుమకొండ జిల్లాలో ఖరీఫ్ సీజన్కు సంబంధించిన ధాన్యం కొనుగోలు ప్రక్రియకు అన్ని ఏర్పాట్లను సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ స్నేహ శబరి సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో వానాకాలం 2025-26 ధాన్యం కొనుగోలు ఏర్పాట్లపై పౌర సరఫరాలు, డిఆర్డీఏ, వ్యవసాయ, రైస్ మిల్లర్లు, ప్యాడీ కాంట్రాక్టర్స్తో ఆమె ఒక సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయ అధికారులు పొలం బాగా పండిన తర్వాతే వరి కోత ప్రారంభమయ్యేలా చూసుకోవాలని, హార్వెస్టర్లు వచ్చి వరి పొలాలను కోయకుండా చూడాలని సూచించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో షెడ్యూల్ ప్రకారం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయాలని, అవసరమైన వస్తువులను అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. హనుమకొండ జిల్లాలోని ములుగు రోడ్డులో ఉన్న ఐటీఐ ప్రాంగణంలో నిర్మిస్తున్న అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ భవన నిర్మాణ పనులను వేగవంతం చేసి అన్ని సదుపాయాలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అధికారులను ఆదేశించారు. ఆమె ఏటీసీ భవన నిర్మాణ పనులను పరిశీలించారు. భవనం నిర్మాణ పురోగతి, ఏటీసీకి వెళ్లే అంతర్గత రహదారి నిర్మాణం గురించి అధికారులను, గుత్తేదారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఏటీసీకి సంబంధించిన అన్ని పనులను త్వరగా పూర్తి చేయాలని, ముఖ్యంగా అప్రోచ్ రోడ్డును వారం రోజుల్లోగా నిర్మించాలని గుత్తేదారును ఆదేశించారు. ఏటీసీ ప్రారంభోత్సవానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Warangal Balura ITI principal M Chander, Hanumakonda ITI principal తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా ఒంగోలు నగరానికి సమీపంలో ఉన్న కొత్తపట్నం మండలం ఆలూరు గ్రామ పరిధిలో ఏర్పాటు చేయనున్న విమానాశ్రయం మరోసారి తెర మీదకు వచ్చింది. విమానాశ్రయం ఏర్పాటులో భాగంగా ప్రతిపాదించిన భూములను జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణతో కలిసి జిల్లా కలెక్టర్ రాజాబాబు పరిశీలించడం జరిగింది. అల్లూరు ఆలూరు కనెక్టివిటీ రోడ్డులో నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణాన్ని కూడా జిల్లా కలెక్టర్ పరిశీలించారు. కలెక్టర్ వెంట ఇన్ఛార్జి ఆర్డీఓ కళావతి, తహసీల్దార్ శాంతికుమారి తదితరులు పాల్గొన్నారు. వరంగల్ ఉమ్మడి జిల్లా మహబూబాబాద్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా విడుదల సందర్భంగా ఆయన అభిమానులు పెద్ద ఎత్తున సందడి చేశారు. పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆయన వేషధారణలో ఓజీ ఓజీ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా అభిమానులు కుంకుమలు చల్లుకుంటూ బాణసంచా పేల్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching JET News.